హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు గార్డెనింగ్లో ఒక మొక్కను మీకు చూపిస్తాను. ఈ వీడియో నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, మీకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. నెక్స్ట్ వచ్చి మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన వారికి అందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు మన గార్డెన్లో మొక్కను చూపిస్తున్నాను. ఈ మొక్క చూస్తున్నారు కదా, ఉసిరి మొక్క. ఈ మొక్క అయితే ఎయిట్ ఫీట్ దగ్గర దగ్గర పెరిగింది. నేను సీడ్ వేసి పెంచిన మొక్క అనమాట. ఇంట్లో ఉసిరికాయలు తిన్నప్పుడు ఆ సీడ్స్ పాడేయకుండా సీడ్ వేసి పెంచాను. దీంతో పాటు ఇంకా ఉసిరి మొక్కలు వచ్చాయి. ఒక మొక్క అయితే అమ్మ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది రీసెంట్గా చాలా పెద్ద పెద్ద కాయలు కాసింది. ఆ వీడియో నేను లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, షార్ట్స్లో పెట్టడం జరిగింది. ఈ మొక్క అయితే విత్తనాలు ఏ కుండీలో వేసానో ఆ కుండీలోనే అలానే వదిలేసాను, సెపరేట్ చేయలేదు నేను. అమ్మ వాళ్ళ ఇంట్లో వేసిన మొక్క పెద్ద పెద్ద కాయలు కాసినప్పుడైతే నేను ఈ మొక్క కూడా కాస్తే బాగున్ను అని ఫీల్ అయ్యాను. కానీ నేను పెద్ద బిన్లో వేయక కాయలేదని సరిపెట్టుకున్నాను. కానీ రెండు రోజుల క్రితం చూస్తే దీనికి కూడా పూత రావడం జరిగింది. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ పూత కూడా చాలా డిఫరెంట్గా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. మనం సీడ్ వేసి పెంచిన మొక్క పూత వచ్చి కాయ దశకొచ్చి మనకి ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఇచ్చినప్పుడు ఆ ఆనందం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఈ మొక్క చూడండి, జస్ట్ కుండీ నుంచి ఒక్కడుగు డిస్టెన్స్లోనే పూత రావడం జరిగింది. కింద అయితే అసలు ఏమీ ఆకులు లేవు. నేను ట్రిమ్ కూడా చేయలేదు, ఎందుకంటే ఎంత పెరుగుతుందో చూద్దాంలే అని ఇంకా అలా వదిలేశాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ పోతే ఉసిరిపోత, చిన్న చిన్న కాయలు, చిన్న చిన్న పువ్వు కనిపిస్తుంది నాకైతే. ఇదంతా ఒకే కొమ్మలాగా స్ట్రైట్గా ఎదిగిందనమాట, టేకు చెట్టులాగా. నేను ఇంకా కటింగ్ చేయలేదు, ఎందుకంటే పెద్ద బిన్లో వేద్దాం వేద్దాం అనుకుంటూ అలా లేట్ చేసేసాను. మేము ఉండేది రెంట్ హౌస్ కాబట్టి ఏ బిన్ను పెంచాలన్నా సరే, అంటే పెద్ద సైజ్ బిన్లో వేయాలంటే చాలా చాలా ఆలోచించాల్సి వస్తుంది. అందుకనే ఇలా వదిలేయడం జరిగింది. కానీ ఒక్క అడుగు డిస్టెన్స్, అంటే కుండీకి ఒక్క అడుగు డిస్టెన్స్ నుంచి మొక్కంతా పూత రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా పైన కూడా చిన్న కాయ వచ్చింది. నా ఆనందానికి అవధులు లేవు. ఈ మొక్కని ఇలా చూసినప్పుడు నాకు ప్రెగ్నెంట్ ఉమెన్ గుర్తొచ్చిందనమాట. అంటే ఇలా పూత వచ్చిన మొక్క ప్రెగ్నెంట్ ఉమెన్తో సమానం. మోర్ న్యూట్రిషన్స్, మినరల్స్ ఎలాగైతే ఆడవాళ్ళకి అందిస్తామో అలాగే మొక్కకు కూడా అందించాలి. అప్పుడే కదా మనం హ్యాపీగా సాటిస్ఫాక్షన్గా ఉంటాం ఆ మొక్క వల్ల. వాటికి కూడా ఎన్పీకే, అలాగే పొటాషియం, అలాగే కాల్షియం అవి అవసరం. అందుకనే నేను ఈ ఫెర్టిలైజర్ ఇస్తున్నాను. ఇప్పుడు ఈ మొక్కకి ఏ ఫెర్టిలైజర్స్ అయితే నేను ఇచ్చానో అది మీకు చూపిస్తాను.
ఆ ఫెర్టిలైజర్ కూడా రీసెంట్గా అమ్మ వాళ్ళకి ఇచ్చిన మొక్క పూత వచ్చి కాయలు కాసిన తర్వాత దీనికి ఫెర్టిలైజర్ ఇవ్వడం జరిగింది. ఆ ఫెర్టిలైజర్ వల్ల ఈ పూత వచ్చిందని నాకైతే అనిపించింది. అందుకని ఆ ఫెర్టిలైజర్ ఏంటో మీకు తెలిస్తే మీరు కూడా నాకులా ఫ్లవర్స్ రావాలని, ఫ్రూట్స్ రావాలని ఎదురు చూసేవారికి సూపర్ పవర్ఫుల్ ఫెర్టిలైజర్ అన్నమాట. ఈ ఫెర్టిలైజర్ మీరు కూడా చూసి చేసి ఇవ్వండి. మీ మొక్కలు ఏమైనా పూత పోయినవి, కాయ కాయనివి అయితే ఖచ్చితంగా పూత అనేది వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు తయారు చేసిన ఫెర్టిలైజర్ కాదండి. బియ్యం కడిగిన నీళ్ళలో అరటిపళ్ళు తొక్కలు, అలాగే ఇంటిలో ఉన్న బోన్స్, మనం నాన్ వెజ్ తిన్నప్పుడు బోన్స్ పౌడర్ చేసి ఆ పౌడర్ కూడా ఇందులో వేయడం జరిగింది. అరటిపళ్ళు తొక్కలు, బోన్స్ పౌడర్ ప్లస్ బియ్యం కడిగిన నీళ్లు, ఈ మూడు కలిపి అలా వదిలేస్తాను నేను. అవి బాగా పులిసి ఉంటాయి. ఎప్పుడైనా అవసరం అనుకున్న ప్లాంట్కి ఇలాగా పావు మగ్గు నీళ్ళల్లో ఒక రెండు కప్పుల, అంటే టీ కప్పులు మెజర్మెంట్ చెప్తున్నాను, టీ కప్పులు రెండు కప్పులతో ఈ ఫెర్టిలైజర్ అనేది తీసుకొని పావు మగ్గు నీళ్ళలో కలిపి మీరు అవసరం అనుకున్న ప్లాంట్కి ఇచ్చారంటే ఆసంగా పనిచేస్తుందండి. చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ మొక్కల్లో చూస్తున్నారు కదా, ఇవన్నీ సపోటా మొక్కలు అన్నమాట. నాలుగు ఉన్నాయి. ఇవి కూడా నేను సీడ్స్ వేసినవే, ఇంకా సెపరేట్ చేయాలి. చెప్తున్నాను కదా, సెపరేట్ చేయాలంటే ఖచ్చితంగా నాలుగు పెద్ద బిన్నులు ఉండాలి. అలా లేట్ చేసేస్తున్నాను. త్వరలోనే ఉసిరికాయలు కాసేసిన తర్వాత ఆ సపోటా మొక్కలు కూడా సెపరేట్ చేద్దాము. చూసారు కదా, ఈ ఫెర్టిలైజర్ని మీ గార్డెన్లో అవసరం ఉన్నంత మటుకు యూజ్ చేయండి. తప్పకుండా గుడ్ రిజల్ట్ అనేది వస్తుంది. గార్డెనింగ్ చేయడం అంటే కష్టంతో పాటు ఇష్టం కూడా ఉండాలి. అప్పుడు ఇలాంటి మంచి మంచి ఫలితాలను మనం పొందుకుంటాము. నాకైతే చాలా ఆనందంగా ఉంది. నేను రెండు రోజుల క్రితం మొక్కలకు నీళ్లు వేసేటప్పుడు చూశాను, కాయలు కాసి తినడం ఒక ఎత్తు అయితే అవి ఫ్లవరింగ్ వచ్చి ఫ్రూట్గా మారడం, అవన్నీ చూస్తూ మనం వాటిని కేర్ తీసుకోవడం అనేది ఆసమ్ అన్నమాట. ఇలాంటి అనుభవం మీకు ఎదురవుతే తప్పకుండా కమెంట్ ద్వారా మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.